Hello, Naturefeel Ayurveda ఛానల్కు స్వాగతం. నేను మీ డాక్టర్ రమణ్ రాజును. మనం ప్రస్తుతం ఒక టూ టు త్రీ డేస్ నుంచి మనం ఎక్కువగా న్యూస్లో చూస్తున్నాం, మరలా కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ వైరస్ అనేది పెరుగుతుంది, కొంతమందికి ప్రాణహాని కూడా కలుగుతుందని వింటున్నాం. కానీ ఈ వైరస్ ఎన్ని వేరియంట్లు మార్చినా కూడా ఆయుర్వేదం యొక్క త్రిదోష సిద్ధాంతాన్ని వదిలి వెళ్ళలేదు. ఎందుకంటే ఆయుర్వేదం అనేది వాత, పిత్త, కఫ ఈ మూడు లక్షణాల ఆధారంగా ఉంటుంది. అయితే ఆ లక్షణాలను బట్టి అవి వాత లక్షణాలా, పిత్త లక్షణాలా, కఫ లక్షణాలా, రెండు కలిసిన లక్షణాలా, అవి మనం నిర్ణయించగలిగితే సులభంగా తగ్గుతుంది. సపోజ్ ఇప్పుడు ఈ వేరియంట్లో ఏమేమి లక్షణాలు ఉన్నాయి? ముఖ్యంగా దగ్గు వస్తుంది, జలుబు ఉండటం, తుమ్ములు రావటం, నెక్స్ట్ బాడీ పెయిన్స్ ఉండటం, కొంతమందికి మోషన్స్ కావటం, ఆయాసం రావటం, కొంతమందికి రుచి కోల్పోవటం, ఇవి ఇప్పుడు ఉన్నటువంటి వేరియంట్ యొక్క లక్షణాలు. మరి ఇవన్నీ కూడా మనం గమనిస్తే కఫ లక్షణాలు ఉన్నాయి, దానికి అనుబంధంగా వాత లక్షణాలు ఉన్నాయి. జలుబు రావటం, దగ్గు రావటం, తుమ్ములు రావటం, ఇవన్నీ కఫ లక్షణాలు. అదేవిధంగా బాడీ పెయిన్స్ రావటం అనేది వాత లక్షణం, రుచి కోల్పోవడం అనేది కూడా కొంతవరకు వాత లక్షణం. ఇవన్నీ చూస్తే కఫం అనేది ఎక్కువగా, దానికి అనుబంధంగా వాతం ఉంది. ఈ కఫాన్ని వాతాన్ని తగ్గించేటటువంటి ఆయుర్వేద ఔషధాలు మనం వాడటం ద్వారా ఈ లక్షణాలు తగ్గడంతో పాటు మనకు ఇమ్యూనిటీ అనేది న్యాచురల్గా పెరిగి ఆ వైరస్ను మనం ఎదుర్కోగలం. మరి దీనికి ఎలాంటి మనకు ఆయుర్వేదంలో మెయిన్గా త్రిభువన కీర్తి రస్ అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఈ త్రిభువన కీర్తి రస్ అనేది ఉదయం ఒక ట్యాబ్లెట్, నైట్ ఒక ట్యాబ్లెట్ చిన్నపిల్లలు అయితే, పెద్దవారైతే రెండు రెండు ట్యాబ్లెట్లు మనం కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతో వేసుకోవడం కానీ, లేదంటే ట్యాబ్లెట్ను పౌడర్ చేసి తేనెతో కలిపి తీసుకోవడం ద్వారా కానీ ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలన్నీ కూడా ఈజీగా తగ్గుతాయి. ఓకే, వీటితో పాటు మనం ఇంట్లో కూడా సింపుల్గా మనం శొంఠి, మిరియాలు, పసుపు, పుదీనా, ఇంకా ఇలాంటి చాలా ముఖ్యమైనటువంటి కఫాన్ని తగ్గించి జలుబు, దగ్గు, తుమ్ములను తగ్గించేటటువంటి మూలికలతో తయారు చేసినటువంటి టీని మనం ఇంట్లో సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ టీ అనేది మనకు ఈ వేరియంట్ పైనే కాకుండా జనరల్గా ఈ వర్షాకాలం జరిగిపోయింది, ఇప్పుడు శీతాకాలంలో ముఖ్యంగా వచ్చేటువంటి వైరల్లో, ఈ వైరస్ కాకుండా ఎనీ వైరల్లో వచ్చేటటువంటి దగ్గు, జలుబు, తుమ్ములు, లేదా సీజన్ మారటం వల్ల వచ్చేటటువంటి ఈ శ్వాసకోశ సంబంధ సమస్యలు, వీటిలో కూడా ఈ టీ వాడటం వల్ల మీకు ఆ కఫం తగ్గడంతో పాటు ఇమ్యూనిటీ పెరిగి మనకు రక్తశుద్ధికి కూడా తోడ్పడుతుంది. ఇవన్నీ కూడా చాలా మల్టీ డైమెన్షన్గా పనిచేస్తాయి. ఈ టీ తయారీ విధాన విధానం ఎలా అనేది మనం ప్రిపేర్ చేసి మనం డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి ఎవరికైతే ఆ టీ తయారు చేయాలనుకున్నారో, దానిపైన ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో లింకులో ఇస్తాం, అది ఒకసారి చూడండి. ఓకే, నేను ఇంతకుముందు చెప్పినటువంటి మెడిసిన్స్తో పాటు ఈ హెర్బల్ టీ అనేది చేసుకోండి. దీని ద్వారా ఇమ్యూనిటీ పెరిగి న్యాచురల్గానే ఈ వైరస్కు నిరోధకంగా పనిచేస్తుంది. ఇంకా మనకు తర్వాత తర్వాత ఎపిసోడ్స్లో ఎంతో ముఖ్యమైనటువంటి ఆయుర్వేద ఔషధాలు, వాటిను ఏ ఏ వ్యాధుల్లో వాడాలో వాటి గురించి విపులంగా మనం చర్చించుకోవడం జరుగుతుంది. అంతవరకు సెలవు. నమస్తే.